ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. Welcome to Thokarayudu Channel. Chakrasnanam, సుదర్శన chakrasnanam ఎందుకు, ఎలా చేస్తారో తెలుసా? శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం చేసిన వారికి, చేయించిన వారికి, అందుకు సహకరించిన వారికి, దర్శించిన వారికి అందరికీ యజ్ఞఫలం లభిస్తుందని వేద పండితులు చెబుతున్నారు. చక్రస్నానంలో పాల్గొన్న వారు సమస్త పాప విముక్తులై ధనధాన్య సమృద్ధితో తొలతూగుతారని, విషమృత్యు నాశనం జరుగుతుందని, రాజ్య పదవులు, సకల ఐహిక శ్రేయస్సులు పొందుతారని, జనన మరణ వికారాలు లేకుండా సర్వలోకాలలో యథేచ్ఛగా విహరిస్తూ బ్రహ్మానందాన్ని పొంది శాశ్వతమైన విష్ణులోకాన్ని చేరుకుంటారని అంటారు. మనం chakrasnanam చేయలేకపోయినా చేసిన వారిని చూసి దర్శించి తరిద్దాం. ఓం నమో వెంకటేశాయ.
గోవింద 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 ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద్బాంధవాడ అనాథరక్షక గోవింద గోవింద, అడుగడుగు దండాలవాడ గోవింద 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 గోవింద
గోవిందా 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 గోవిందా.
ఆహా ఆహా ఆహా.
గోవింద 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 గోవింద
ఆ వాటర్
గోవింద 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 గోవింద.
ఇచ్చాడు ఇచ్చాడు ఇచ్చాడు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
లే లే చాలా.
ఆపదామొక్కులవాడ అనాథరక్షక గోవింద గోవింద. వడ్డీ కాసులవాడ గోవింద గోవింద. అడుగడుగు దండాలవాడ గోవింద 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 గోవింద
గోవిందా గోవిందా.
గోవింద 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 గోవింద.
ఆ, కొంచెం వెనక్కి ఉండండి, ఉండండి, పర్లేదు, పండి పండండి పండి, అయిపోయింది.